ఇప్పుడు మనం యనాదేశ సంధిని గురించి తెలుసుకుందాం. సంస్కృత సంధి అయిన యనాదేశ సంధిని గురించి ఇప్పుడు చూద్దాం. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యావరాలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ చూడండి, అసవర్ణం అనగా ఈ కామ ఈలకు ఈ కామ ఈలు కాకుండా ఏ అచ్చులు పరమైనా అవి అసవర్ణాలే. అదేవిధంగా ఊకి ఊ ఊ కాకుండా రూకి రూరూలు కాకుండా వేరే అచ్చులు పరమవడం. అంటే ఈకి ఈలు, ఊకు ఊలు, రూకి రూరూలు కాకుండా వేరే అచ్చులు పరమవడం వల్ల సంధి ఏర్పడుతుందన్నమాట. ఇక్కడ చూడండి కింద ఈ కామా ఈ ప్లస్ అసవర్ణం ఏ ఈ అని వస్తుంది. సేమ్ అలాగే ఊకి అసవర్ణం ఊ అని వస్తుంది, రూరుకి అసవర్ణం రు అని వస్తుంది. ఇక్కడ చూడండి, యా వ రాలకు ఎన్నులు అని పేరు. ఎన్నులు అని వేటిని అంటామంటే యా వ రాలు అని వాటిని ఎన్నులు అంటాం. ఆదేశం అనగా ఒక అక్షరాన్ని తొలగించి శత్రువులాగా మరొక అక్షరం రావడాన్ని ఆదేశం అంటారు. ఉదాహరణకు చూడండి, అతి ప్లస్ ఆశ, అతిలో తీలో ఈ ప్లస్ ఆ, ఈ ప్లస్ ఆ, ఈ అనేది అత్యాశ. తాకి యావత్తు వచ్చింది చూడండి ఇక్కడ, అత్యాశ అని వస్తుంది. సు ప్లస్ ఆగతం సుస్వా స్వాగతం, సు ప్లస్ ఆగతం స్వాగతం. అను ప్లస్ అస్త్రం, ఇది కూడా అలానే వస్తుంది, అన్వస్త్రం. పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం. అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. గురు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ, మాతృ ప్లస్ అంశ మాత్రంశ, వి ప్లస్ ఆకరణం వ్యాకరణం, అభి ప్లస్ ఉదయం అభ్యుదయం, అను ప్లస్ ఆయుధం అన్వాయుధం, దది ప్లస్ ఓదనం దద్యోదనం, అతి ప్లస్ ఉగ్రము అత్యుగ్రము, ప్రతి ప్లస్ అక్షం ప్రత్యక్షం, అది ప్లస్ అంత ఆద్యంత, ఆది ప్లస్ అంత ఆద్యంత, ప్రతి ప్లస్ అహం ప్రత్యహం, పితృ ప్లస్ ఆజ్ఞ పిత్రాజ్ఞ, అతి ప్లస్ అద్భుతం అత్యద్భుతం, జయంతి ప్లస్ ఉత్సవం జయంతి ఉత్సవం, పక్షి ప్లస్ ఆదులు పక్షాదులు, వృత్తి ప్లస్ అనుప అనుప్రాస, వృత్తి ప్లస్ అనుప్రాస వృత్యానుప్రాస. ఇవండి యనాదేశ సంధికి సంబంధించిన ఎగ్జాంపుల్స్.